Hi friends, welcome to Srikrishna TV Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
అందరూ అంటారు బిడ్డ, నా బిడ్డకి ఇస్తుంటారు ఒక్కతుంటే దానదా ఊళ్ళే.
తండ్రి ఉన్నారేటి బిడ్డరానే వచ్చే. డాడీ, నేను నాట్యం చేస్తా, భరతనాట్యం చేస్తా. కూచిపూడి,
ఓ కొడుకు కూచిపూడి.
కూచిపూడి.
ఇది ఏం కటింగ్ బిడ్డ?
ఇది అమ్మతో ప్రేమ కటింగ్ డాడీ.
నాన్నతో ప్రేమ కటింగ్ కాదు.
లేదు, ఇది అమ్మతో ప్రేమ కటింగ్ డాడీ.
ఏబో బిడ్డ,
డాడీ, దీనికి ఎరాయిల్
ఏం ఆయిల్ పెడతారు? ఏం ఆయిల్?
ఎరాయిల్
బాబా గేరాయిలు పెట్టవేడు.
ఏంద్రా గేరాయిల్ పెడితే అలా పడతాయిరా.
ఈ కటింగ్ బాగున్నది బిడ్డ, ఎక్కడ చేయించినావు?
ఈ హైదరాబాద్ ఏంచింది 2500 అయినాయి.
వీళ్ళందరినీ నీ క్లాస్మేట్ అని తీసుకుపోకపోతే
ఇవి మా క్లాస్మేట్ వీళ్ళు.
ఈ క్లాస్
ఈ డెక్కులు, ఈ డెక్కులు, డొక్కులు, డొక్కులు.
డెక్కులు కాదు డొక్కులు. కానీ బిడ్డ రావమ్మా.
డాడీ ఏంది బాబు?
ఏ నిన్ను చూస్తే తిరుమలగిరి వాళ్ళు ఈసారి ఇనడ మసక సర్పంచ్ ఇస్తారు వచ్చనే.
డాడీ
ఓట్లేసి ఎక్కడిది బిడ్డో, డబ్బులు ఎవరన్నా అదురుపట్ల లేసేది ఉంటే నువ్వే కలలత్తావు వాళ్ళకు.
డాడీ నువ్వు ఎందుకు విత్తుతావు?
ఎందుకు పిలుస్తాను అను.
ఆయన బావా. డాడీ ఆయన బావా,
ఆయన బాబాని వరకు కోసే దగ్గర పెడతాడు.
బావా ఆయన.
కానీ బిడ్డ ఒక 4 ప్రశ్నలు ఎత్తా.
ఏంది డాడీ? 4 ఏంది 40 ప్రశ్నలు టక్ టక్ సమాధానం చెప్పేస్తా. అట్లా స్టడీ చేసినాం.
అయిపోయినట్టే.
కంప్యూటర్ అనుకోవాలి. సిస్టంలో రాముందుకే పేర్లు ఇట్లా బయటకు వస్తూనే ఉంటాయి.
ఏ పర్సెంట్ బిడ్డ?
నేనా? నేను బాగా చదివినా డాడీ.
ఏ పాటి?
ఇంటర్ బియ్యం బుక్కి బిఏలో పాస్ అయినా.
బిడ్డో బియ్యం బుక్కి బిఏ పాస్ అయినవా? సరే కానీ బిడ్డ 4 ప్రశ్నలు ఏదో కాదు.
అవును డాడీ.
రా నీ కాళ్ళు ఒక్క కాడ నిలబడిన పెద్ద బిడ్డ కరికాలకు సుడున్నది అంతా తిరిగేస్తుంది ఇది.
డాడీ నువ్వు గుడ్డు పెట్టావా?
నేనేమన్నా కోడిని అనుకుంటానవా, బాతుని అనుకుంటానవే? మీ అవ్వను కోడిగుడ్డు ఉడకబెట్టావని మీ అవ్వను అడగాల పోయి.
డాడీ అడుగుతా, నువ్వు డాడీ
నువ్వు దుకాణాలకెళ్ళి కొనుక్కొచ్చినావా అంటానవా?
నువ్వెందుకు పిలిచినవా?
కానీ ఎందుకో కాదు, 4 ప్రశ్నలు అంటే చెప్తావా?
క్షణం క్షణంలో చెప్పేస్తా. గట్టినే ఈజీ ఏళ్ళవి ఏళ్ళవిని చెప్పేస్తా.
ఈజీ బిడ్డ.
తెలిసి సచ్చింది ఎవరు? తెలవక సచ్చింది ఎవరు? ఇచ్చి సచ్చింది ఎవరు? ఇయ్యక సచ్చింది ఎవరు?
డాడీ, నాకు అర్థమైంది. నువ్వు ఒక్కొక్కటి అడుగు, ఒక్కొక్కటి దానికి టక్క టక్క చెప్పేస్తా.
బిడ్డ, ఇచ్చి సచ్చింది ఎవరమ్మా?
ఇచ్చి చచ్చింది మా మామ, మా తాత.
మీ మామ, మా తాత.
మీ మామ, మా తాత.
ఏమి ఇచ్చి సచ్చిండు?
మా అవ్వ నీకు ఇచ్చిండు, చచ్చిండు. ఎంత డాడీ, అదొకటి.
ఇయ్యక సచ్చింది ఎవరు?
ఇయ్యక చచ్చిందా? మీ బామ్మారిది, మా అంకుల్.
ఏమి ఇయ్యక?
మా అవ్వనిచ్చినప్పుడు నీకు వరకట్నం ఇస్తానని ఇయ్యక చచ్చిండు.
తెలియకర్లేదు బిడ్డ.
ఏం చూస్తా?
తెలిసి సచ్చింది ఎవరు? తెలిసి సచ్చింది ఎవరు? మా అమ్మ.
తెలిసి చచ్చింది మా అమ్మమ్మ.
ఏంటిది ఇయ్యాలి?
ఈ కట్నం ఇయ్యాలి, వరకట్నం ఇయ్యాలి అని తెలిసి వచ్చి తెలిసి రందికి రందికి మంద ఇది కునాప పడి మొత్తం దీపంతుల సమరాలు అయ్యి తెలిసి వచ్చింది పిల్ల.
ముసలి తెలిసి సచ్చింది. మరి తెలియక సచ్చింది ఎవరు? మా
తెలియక చచ్చింది మా చిన్నబాబు.
చిన్నమా?
చిన్నమా.
చిన్నమా ఏం తెలుసా తెలియక సచ్చిండు?
అరే, వానికి ఏం తెలియక చచ్చిండే.
ఇయ్యాలని తెలిసే సచ్చిండు. రా.
డాడీ.
మంచిగా చెప్పిందా?
డాడీ, మంచిగా నేను మంచిగా పెద్ద బుక్లు కొనియాలి నాకు.
ఎందుకు పెద్ద బుక్కులు పెద్దగా చదువుతావా? చెప్పిందా ఆన్సర్?
నేను చక్కగా చెప్పే ఆన్సర్ డాడీ. ఓ, మళ్ళీ నన్ను అయితే భలే హెడ్ మాస్టర్ నన్ను ఇలా ఏమంటారు మంచిగా.
హెడ్.
ఇచ్చి సచ్చిందేమో మా మామాట.
మీ అంకుల్.
బిడ్డో, నువ్వు అంకుల్ అనపోతే మాగిలా కంకులు అవుతాయి. ఏ రా బిడ్డ, ఇటెట్రా?
ఏంద్ర వాళ్ళ అద్దె కొడుకా? మీరు వచ్చిన ఏంద్ర?
నువ్వు చెప్పిన ఆన్సర్ నేను వేసిన క్వశ్చన్కు కదే ప్రశ్న.
అయ్యా.
అవయ్యకు తొలిసూరు బిడ్డవై నువ్వు ఏం పుట్టుక పుట్టినవే బిడ్డో? బండ రాళ్ళు కట్టుకొని. అబ్బా, అదే సోనియా గాంధీ ఉన్నట్టున్నది పోయిగా. అరే, దాంతోటే కలత్తందా మరి?
అవి గుంక పూసినట్టు పూసినవి. ఎలా పూసినవి?
బిడ్డ పెద్దదానివై అవయ్య కడుపున నువ్వు తొలిసూరు బిడ్డవై పుట్టిన కడుపు జడ పుట్టావు.
ఎందుకన్నావురా?
పెరి పెరి దెబ్బలైతే రాను. దెబ్బలు కూడా కొడతా ఉన్నాడు రామ రామ.
బండి రాళ్ళు కట్టుకుని బయలుపడి సాగుపో.
బంగారు వస్తాడు. మేము చేస్తావురా?
ఎందుకు పుట్టినారు?
నువ్వెందుకు అన్నావురా?
వాళ్ళకి తక్కువ
నువ్వు అనకపోతే మేము పుడతాం. కుక్కగా నట్టు అన్నట్టు ఎందుకు అన్నావురా? ఎందుకు అన్నావురా నచ్చ కొడుకు? నువ్వు అత్తే మేము ఎట్లా ఎడతావురా? నీ ప్యాడ కింద బాంబులు పెడతావురా? ప్యాడ కింద
ఓ నీ బాధ్యత బిడ్డ పేడ ముందర పెట్ట వెనక పెట్టావు పేడ కిందనే.
నువ్వు అత్తే మేము ఎట్లా ఎడతావురా? ఎట్లా గుండె ఆడతా అనుకున్నావురా?
నీ బాధ్యత బిడ్డ బాంబుల పెట్టి తెచ్చి కట్నంలో పెడతామంటలేవు ఇంకా. ఓ గిసోంటి బిడ్డలావా?
అయ్యా మా అయ్యా వచ్చిండు అయ్యా, అయ్యా నువ్వు ఇప్పుడే లేచినావా అయ్యా? నీ మోటార్ నీదా అయ్యా?
బయటికి.
చిరక చిరక వచ్చి నడుస్తాను ఆయన. పో పో కాయలు కలుగుతా వచ్చిన రాంగా సాపుగా వస్తాడు.
బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ ఊరు
బిడ్డ
పెద్ద బిడ్డ సమాధానం చెప్పకున్నారు, రెండో బిడ్డల్నే చెప్పకపోతుందా అని.
మళ్ళీ చెప్తే మనమే ఏదైనా
దాయి బిడ్డ దయగల్ల బిడ్డ.
అమ్మా తండ్రి మాటలమ్మా బిడ్డ విన్నది. అమ్మా తండ్రి వేడికి బిడ్డ రనవచ్చినది.
అందరేమో కానీ ఈ బిడ్డ ఒక్క దన్నమో కూడా అయి పుట్టేది ఇంటే తిరుమలగిరి ఊరునే గద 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 వణికిచ్చు అట్కనే ఇనడు మసకలు.
చిటికెనేలు చిటికెనేలు తోటే తిప్పుకత్తురు గిట్ట.
నాకు తెలియదు ఆ బిడ్డ అందరిది నువ్వే తిందు, అందరి పని నువ్వే చేద్దు.
ఏందో అయ్యా, ఏందో ఆపు
ఓ ఆపు కాదు, వాళ్ళు పుల్లే ఇచ్చిర్రు.
ఇయ్యలేదా? వాళ్ళు ఇంట్లో పెట్టుకున్నారు, మనకి ఇయ్యలే ఇంకా.
కానీ బిడ్డ ఒక్క మాట,
ఏంది
నీ అక్కన నా ప్రశ్నలు నేను అడుగుతా సమాధానం.
ఏంది మమ్మల్ని ఆరుగురికి అక్కడ ఉంచి పెద్ద అక్కను ఒక్కదాన్ని పిలిచినావు. పెద్ద అక్కతో నువ్వు ఏ మాట మాట్లాడినావు డాడీ? ఆపు చిచ్చా.
ఇక గిసోంటి బిడ్డలావా శిక్ష అంటే చిన్నే అన్నట్టు.
ఏందో
కానీ బిడ్డ ఎంతైనా నా కడుపులో పుట్టిన కన్న బిడ్డలు మీరు అచ్చిరాని మాటలు మాట్లాడి నాకెంతో అద్భుతం అనిపిస్తుంది.
అవును,
మేము అక్షరంగా
నువ్వు ఆగే ఏ పడుతుంది బిడ్డ
నేనా ఇంటర్ చదివిన ఇంట్లోనే పంటానా?
బయటికి వెళ్తే?
ఏ ఇజ్జది పోతుంది, ఇల్లనే సున్నా వచ్చి అవతలకి ఎక్కితే వాళ్ళని చెప్పనుకుని ఇచ్చి పెడతారని ఇజ్జదికే ఇంట్లోనే పంటానా?
కానీ బిడ్డ ఇచ్చి సచ్చిందెవరు, ఇయ్యక సచ్చిందెవరు, తెలిసి సచ్చిందెవరు, తెలవక సచ్చిందెవరు?
ఫస్ట్ వేసినావా నాకు?
4.
4 ఫస్ట్ వేసినావా? దీనికే బిడ్డోరా బిడ్డోరా అంటానా?
ఫస్ట్ అయ్యో ఫస్ట్ నీ 4 45 వేసిన నిన్ను అటుకెళ్ళి టక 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 వెళ్ళేపో. గిడుడే కట్టగా చూసేది.
ఆయన నువ్వు మంచి మందం
ఆరుగురు బిడ్డలు నా కడుపు జడబుట్టిల్లు బండి రాళ్ళు కట్టుకుని బాయిల పడి సాగురు మీ బతుకు పాడుపడన్నాడు కన్న తండ్రి. ఆ బాధతోటి బిడ్డలు ఇంత దూరాన్ని ఉన్నారే. ఇంత చిన్న బిడ్డను అడుగుతా అని చిన్న బిడ్డను పిలుస్తాడు కన్న తండ్రి. ఓ బిడ్డ దేవయాని నా బిడ్డనల్లా పిలుస్తాను. రామమ్మ అల్లా బిడ్డ అల్లా బిడ్డ దేవయాని అని కన్న తండ్రి పిలిచినప్పుడు ఆ తండ్రి దగ్గరికి వచ్చింది చిన్న బిడ్డ దేవయాని. నానా ఎందుకు రఘు నన్ను పిలిచినవే అన్నది.
యా ఎందుకొరక విలువలే గాని నీ 6 రక్కలు అడిగినా కానీ నీ ప్రశ్నకి జవాబు చెప్పలే. మరి నువ్వు చిన్న బిడ్డ తెలియగల అని కాబట్టి ఇంకో ప్రశ్న ఎత్తే నువ్వు జవాబు చెప్తా బిడ్డ.
ఆ ఆరుగురు అక్క ఇల్లాలన్నారు, తెలియకుండా మేము చెప్తాము అన్నారు. చిన్న బిడ్డ దేవయాని అన్నది, నానా తెలిస్తే నేమో అర్థం చెప్తా, తెలియకపోతే తెలియదంట. కానీ అక్కల దూసరించి తిట్టినట్టు దెబ్బ కొట్టినట్టు నన్ను కొట్టద్దు నన్ను తిట్టద్దు అని ఆ చిన్న బిడ్డ మాట అన్నప్పుడు
బిడ్డ మరి ఒక ప్రశ్న అంటే ఏదో ప్రశ్న కాదు, ఇచ్చి చచ్చింది ఎవరు బిడ్డ?
ఇచ్చి సచ్చింది. ఇచ్చి సచ్చింది ఎవరో కాదు, ఇచ్చి సచ్చింది బలిచక్రవర్తి నాన్న అన్నది.
ఏమి ఎట్లా బిడ్డ?
బలిచక్రవర్తి ఏమి ఇచ్చి సచ్చిండు నాయనా అని అరరరే ఆ బిడ్డను కన్న తండ్రి అడిగినాడు. ఏదో కాదు ఇచ్చి సచ్చింది కన్న తండ్రి నీవు. ఆ బలిచక్రవర్తి మరి రాసకత్రి మీద కూర్చొని వరాలు ముత్యాలు, పొద్దునచ్చిన బుచ్చమని మాపునచ్చిన సందకనం లేదనుకుంటా అడిగింది లేదనుకుంటా దానం మంచి పెడతాను. ఎవరయ్యా? బలిచక్రవర్తి. కనిపించని దేవుడు ఎక్కడ ఉండవు కానీ కనిపించే దేవుడు అని నన్నే మొక్కాలి అని విర్రవీగుతండు బలిచక్రవర్తి. మదానమతి కళ్ళ కావురం ఎప్పితే కానక తిరుగుడు కొన్నాళ్ళు ఉన్నారు. బలిచక్రవర్తి మదానమతి కళ్ళ కారం అంగదూరాలని వడ్డీ కాసులవై వాడ ఏడు కొండల మీదున్నాడు వెంకటేశ్వరుల స్వామి.
విష్ణు నారాయణమూర్తి అడ్డము జానడు, పొడుగు మూరడు, చిన్న మరిగుజ్జు బ్రాహ్మణ అవతారం ఎత్తుకొని పంచంగాల కట్ట సంకల పెట్టుకొని మరి జోలె సంకకేసుకొని ఊతకొల్ల కర్ర చేత పట్టుకొని ఆ కచేరు ముందు పుట్టి కాళ్ళు కాలిన పిల్లోటికి కచేరు ముందు తిరుగుతున్నాడ. బాలక ఏం కావాలరా? అరగడియ సేపు ఆయా ఒక్కనివే తిరుగుతాను, ఏం కావాలరా అని అడిగిండు. విష్ణు నారాయణమూర్తి అని బలిచక్రవర్తికి తెలియదు. అయ్యా నాకేం కావాలంటే ఏది అడిగినా లేదనుకుంటే ఇస్తావు అంటే ఆడి తప్ప పలికి బొంక నువ్వు అడిగింది తప్పకుండా ఇస్తా బిడ్డ అంటే నీ మాట రాజుల మాట బారబాట, నీరు వంగ తుంగ నీరెడు పోతే రాజుల మాట అట్లనే పోతుంది. చేతుల చెయ్యేసి అభయం ఇస్తే నేను కోరుకుంటాను అన్నాడు. బలిచక్రవర్తి అనుకున్నాడు, ఏం కోరుకుంటాడు? ఎండి కోరుకుంటాడు, బంగారం కోరుకుంటాడు. ఆ అడ్డం జానడు పొడుగు మూరెడున్నాడు అని చేతుల చెయ్యేసి అభయం ఇచ్చిండు బలిచక్రవర్తి విష్ణునారాయణమూర్తి మరిగుజ్జు బ్రాహ్మణి అవతారం మీద ఉన్నవానికి. కోరుకో బిడ్డని అభయం ఇచ్చినాడు. అయ్యా అవని అవని అంటే నాకు 3 అడుగుల నేల కావాలని కోరుకున్నాడు బలిచక్రవర్తి దగ్గర విష్ణునారాయణమూర్తి. మనిషి సత్య అటువంటిది, 3 ముళ్ళ జాగ కావాలి, నీకు 3 అడుగులేం సరిపోతుంది అంటే నాకు అంతే సాలయ్యా అన్నాడు. ఇస్తి పొమ్మన్నాడు. అరే ఆడి తప్పవు కదంటే తప్పను అన్నాడు. ఒక అడుగు తీసిండు, భూమండలం మీద పెట్టి భూమండలం అంతా నాదన్నాడు. ఇస్తిరి పో బిడ్డ అన్నాడు. రెండో పాదం తీసి ఆకాశానికి పెట్టింది, ఆకాశం నాదన్నాడు. భూతల్లి ఆకాశం వినాక అయ్యా మూడో అడుగు ఎక్కడ పెట్టాలని అన్నాడు. బలిచక్రవర్తి అనుకున్నాడు, నందయ్య 4 ఏళ్ళు 10 ఏళ్ళు ఎందుకు బతకాలి? పట్టిడిచిన దానికంటే ప్రాణం విడిచింది మేలు, ఇరికి ఎగిరిచ్చిన దానికంటే ఎల్లి ఎక్కిరిచ్చింది మేలు. అయ్యా 2 అడుగుల నేలైపోయింది, మూడో పాదం ఎక్కడ పెట్టాలంటే బలిచక్రవర్తి నా తలపైన పెట్టు అన్నాడట. విష్ణునారాయణమూర్తి పాదము తీసిండు, బలిచక్రవర్తి తల మీద పెట్టి పగిడి పాతాళ్ళ లోకము దొక్కిండు. ఇచ్చి సచ్చినవాడు బలిచక్రవర్తి ఓ నాయనా.
బిడ్డ రెండో ప్రశ్న ఎత్తానా? ఈయక సచ్చింది ఎవరు బిడ్డ?
ఈయక సచ్చింది కౌరవ దుర్యోధనుడు. ఏమి ఈయక సచ్చింది అంటావా?
బిడ్డ
కౌరవ దుర్యోధనుడు నువ్వు మరి ధృతరాష్ట్రుడు అన్నాడు. మరి 100 మంది కౌరవుల, 5గురు పంచపాండవులు, మరి గజపురి తాలూకా ఢిల్లీ హస్తినాపురి పట్టణం 5గురు పంచపాండవులది. ఈ 100 మంది కౌరవులు 5గురు పంచపాండవులు మమ్మల్ని ఏం చేస్తారని వాళ్ళ మీదకి యుద్ధానికి కయ్యాని పోతంటే రోతో చూసి మూతి మూసుకోవాలి, దృష్టిని చూసి దూరం ఉండాలి. దీంతో మాకెందుకంటే ఈ గజపురి తాలూకా ఢిల్లీ హస్తినాపురం పట్టణం మాకు కావాలని ఈ 100 మంది కౌరవులు పోతే ఎందుకు చూద్దాం పైడిగా పంజం ఆట ఆడి ఆటలో ఓడినోడికి అడవి, గెలిచిన వాడికి పృథవి. 12 ఏళ్ళు అజ్ఞాతవాసం, ఒక ఏడు అరణ్యవాసం చేసి తిరిగి వచ్చిన వాళ్ళు మళ్ళా గజపురి తాలూకా ఢిల్లీ హస్తినాపురి పట్టణం ఏలుకోవచ్చునని పందెం పెట్టుకొని 100 మంది కౌరవులు 5గురు పంచ పాండవుల మాయ జూదం ఆడి ఓడిచ్చి ఓడిన 5గురు పంచపాండవులను అజ్ఞాతవాసం అరణ్యవాసం వెళ్ళ ఓడితే 12 ఏళ్ళు అజ్ఞాతవాసం, ఒక ఏడు అరణ్యవాసం చేసి తిరిగిపోయి కౌరవ దుర్యోధనుణ్ణి మా రాజ్యం మాకి ఏమంటే పొయ్యొచ్చిన వానికి పోకటే ఎక్కువ వెళ్ళినట్టు మీదెక్కడిది రా మాది ఉన్నారట. మాట తప్పకుండా కౌరవ దుర్యోధనుడు వాళ్ళ గజపురి తాలూకా ఢిల్లీ హస్తినపురి పట్టణం వాళ్ళది వాళ్ళకిత్తే ఆనాడు కురుక్షేత్ర రణరంగ యుద్ధం జరిగేది కాదు. ఆనాడు 5గురు పంచ పాండవులు గోపాలకృష్ణుడు బావతోటి కురుక్షేత్ర రణరంగ యుద్ధం చేసి 100 మంది కౌరవుల హతము చేసి గజపురి తాలూకా ఢిల్లీ హస్తినపురి పట్టణమే ఎలుకున్నారు. ఇయ్యక సచ్చింది కౌరవ దుర్యోధనుడు. వాళ్ళ రాజ్యం వాళ్ళకు వాళ్ళ దేశం వాళ్ళకిత్తే ఈ 100 మంది కౌరవులు దాకపో ఇయ్యక సచ్చింది కౌరవ దుర్యోధనుడు అన్నది.
బిడ్డ రెండో ప్రశ్న, మూడో ప్రశ్న ఎత్తా.
తెలిసి సచ్చింది,
తెలిసి చచ్చింది ఎవరు బిడ్డ?
తెలిసి సచ్చింది కంసుడు.
ఎట్లా బిడ్డ?
కంసుని చెల్లె మరి దేవకి, దేవకి భర్త వసుదేవుడు. చెల్లెకు పెళ్లి చేసిన తర్వాత చెల్లె కడుపున కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా మరి కంసునికి మరణగండం ఉన్నది అని బావ మరి వసుదేవుణ్ణి చెల్లె దేవకిని తీసుకొచ్చి బంధకాన్ని బంధించిండు. భార్య భర్తలు కూడినాడు కాపురం చేసినాడు. గాడిదని కావలి పెట్టిండు బంధకాన గలమకాడ.
ఒసే గాడిద నువ్వు ఒర్రుతే నీవు ఒర్రిన అర్పి పుట్టిన పోరన్నే కాని పోరినే కాని పురుట్లనే అతము చేస్తాను అని గాడిదని కావాలి పెడితే దేవి గర్భాన కొడుకు పుట్టిన బిడ్డ పుట్టిన ఈ గాడిద ఒర్రంగానే కంసుడు వస్తాడు, పురుట్లనే అతము చేసిపోతాడు. ఒక రోజు పల్లన వడిలి చల్లటి వీరగారికి కంసుడు వండుకున్నాక భూదేవి ఆకాశవేని వలికిందట, ఒరే కంసుడా, అష్టమా గర్భాన గోపాలకృష్ణుడై పుట్టేదున్నది, మామ కంసుల్ని చంపి మదనపురమును ఏలేదున్నదిరా పలికింది భూదేవి. కానీ పెడశివున పెట్టిండు కంసుడు. అష్టమ గర్భాన గోపాలకృష్ణుడు అంటే ఏడుగురు పుట్ట కంసుడు అతము చెయ్య, ఎనిమిదో సంతానం గోపాలకృష్ణుడు జన్మమెత్తినాడు. ఆ కొడుకు పుట్టే పుట్టుడుతోటే క్యావురోతలు పెట్టుదంటే వసదేవుడు అనుకున్నాడే, గాడి దొరికితే మా బామ్మరి దత్తడు, పుట్టిన కొడుకు ప్రాణం తీస్తాడు అని ఆనాడు వసదేవుడు పోయి గాడిది కాళ్ళు పట్టిండట. నువ్వు ఒర్రకు గాడిది ఒర్రితే మా బామ్మరి తెచ్చి నాకు పుట్టిన కొడుకు ప్రాణం తీస్తాడు అని కాళ్ళు పట్టిండట. గాడిదకే జాలి కలిగి ఒర్రకుంటూ కుంటే మరి ఎవరు వసదేవుడు తీసుకుపోయి రేపెల్లె వాడల యశోద ఒడిల ఆ గోపాలకృష్ణుణ్ణి వేసత్తే కన్న కొడుకోనికే రేపల్లె వాడల యశోద ఒడిల పెరిగిండు గోపాలకృష్ణుడు. పెరిగి పెద్దవాడై మామ కంసుల్ని చంపి మదనపురమున ఏలుకున్నాడే. గది గది తెలిసి వచ్చిన వాడు కాదు నాన్నగారు, కంసుడల్లా ఉన్నాడయ్యా కన్న తండ్రి. తెలిసి చచ్చిన వాడు కంసుడు.
బిడ్డ, కంసుడు అని చెప్పినవు, తెలియక సచ్చింది ఎవరు బిడ్డ?
తెలవదు రావణ బ్రహ్మ తెలవక సచ్చింది రావణాసురుడు.
ఎట్లా తెలియక సచ్చింది బిడ్డ?
లంకకు కీడు పుట్టింది ఎవరు? సీత. ఇప్పుడు మనం శ్రీలంక అనేది అప్పుడు లంక. లంకకు కీడు పుట్టింది సీత అని చెప్పి టంకుపెట్టెలు పెట్టి గంగలవారెత్తే ఉష్కే మీరు వల్ల దాగపడితే ఆ సీత ప్రాణం పోకుంటే ఎవరో దొరికింది? జనక మహారాజుకు దొరికింది. జనక మహారాజుకు దొరికితే ఆ జనక మహారాజు సాది పెంచి పెద్ద చేసి పెళ్లి చేస్తానన్న నాడు మరి శివధనుసును విరిసిన వాడిని పెళ్లి చేసుకుంటున్న సీత పట్టుబడితే శివధనుసును విరిసిండు అయోధ్య నగరానికి అధిపతి అయిన దశరథ మహారాజు కొడుకు శ్రీరాముడు. రాముడు దేవుడు అంటే తెలియదు ఎవలకు? రావణాసురుడికి. రాముడు శివధనుసును విరిసి సీతను లగ్గం ఆడి మరి ఆ తండ్రి మాట జవదాటకుంటా కైకేయి పోరుకేగలేక పరమశాలకు వేండు సీతను తీసుకొని శ్రీరాముడు తోడబుట్టిన తమ్మునికి మరి అటువంటి పట్టాభిషేకం కట్టించి పరమశాల వేరే కాడ సీత మీద మనసు పడ్డది ఎవరు? రావణాసురుడు. రావణాసురునికి సీత ఏమైతుంది? తోడబుట్టిన చెల్లి అవుతుంది. లంకకు కీడు పుట్టిందని ఆ లంకలున్న సీతను గంగల వారేసిండు. మళ్ళా సీత మీద మనసు పడ్డ రావణాసురుడు పరమశాల కత్తి సీతను తీసుకుపోయి లంకల బంధించిండు. సీత లేని అయోధ్యకు నేను ఎట్లా ఊరని తలపట్లు పట్టుకుంటే వానరులతోటి ఆ లంకలున్న సీత జాడ తెలుసుకుని లంకకు వానది కట్టి లంక కగ్గి పెట్టిండు శ్రీరాముడు. 12 శిరములు 24 భుజములు గల్లవాడు శ్రీరాముడు. ఎన్నిసార్లు ప్రాణము తీసినా రావణాసురుడి ప్రాణం పోతలేదు. తల ఎగిరిపోతాంది, మళ్ళా అతుక్కుంటాంది. ఎట్లనైతే వీని ప్రాణం పోతుందని చెప్పి రావణాసురుని తమ్ముడు విభీషణుడి చేత అన్న ఆయుష్ తెలుసుకొని నారి తొక్కి పట్టి బాణం ఎక్కుపెట్టి శ్రీరాముడు రావణాసురుణ్ణి హతము చేసిండు. సీతను తీసుకచ్చుకొని అయోధ్యను ఏలుకున్నాడే రామరామ. రాముడు దేవుడని తెలవక సచ్చింది. అరే రావణ బ్రహ్మల్లడం. నాలుగు ప్రశ్నలకు చిన్న బిడ్డవైనా తెలివి కల్లదానివమ్మా. ఇగురం తక్కువ బిడ్డలు 22 ఎందుకు? ఇగురం కల్లదాని నీయాసుంటది ఒక్కది చాలు. తలకు మొలుకు రాళ్ళు తట్టెడెందుకమ్మా? ఉనరైన ముత్యం ఒక్కటి చాలు. నోటి నిండా పనులెందుకమ్మా ఉండి బొక్క కొరికి దానికి గట్టిది ఒక్క దంతము చాలు. ఊరు నిండా నూరు కుక్కలు ఎందుకు బిడ్డ? వేట చేసేదానికి ఒక్క జాగిలము చాలు. అలాంటి జాగిలాని నువ్వు అల్లడం. అక్కలతోటి పాటగా ఆడుకోపో బిడ్డ అని చెక్కిన చెదురముద్దులాడి నా పేరు కీర్తి నా ఇలువగా పాడే బిడ్డవమ్మా అని ఆ చిన్న బిడ్డను అక్కలతోటి పొమ్మన్నాడు. అక్కలు ఏమనుకుంటాను?
ఓ చెల్లె, లాంటి చూసినావా?
ఓ అక్క,
మనం పెద్దోళ్ళం రా అన్నప్పుడు రాదు బాబు అంటే ఒడిసే కథ.
అది
అందరం ఒక తీరు ఉంటాం.
నన్ను చూడు, నా అందం చూడు.
నన్ను చూడు, నా అందం చూడు, నన్ను చూడు అన్నట్టు పోయి తిప్పుకుంటే తిప్పుకుంటే పోయి నాకు అత్తే ప్రశ్న చెప్తూ లేకపోతే లేదు డాడీ. ఓ ఒత్తుగా వాళ్ళకి సానిగా ఒత్తుగా వాళ్ళకి ఒత్తుగా వాళ్ళకి
నువ్వు తినకే, నువ్వు తినుకోకు
అది ప్రశ్నలు ఎత్తే ఆ జవాబు చెప్పింది. వాళ్ళ
మన అయ్య మనల్ని ఏమన్నాడు? ఆరుగురు చెడిపోయిన బస్సులు మీరు షెడ్డకు పోర్రి.
చెట్లకు ఒర్రి వేట చేసే కుక్కనంటారట. మన ఊరు పిచ్చి కుక్కలమాట.
అక్క. ఓ అక్క, మనకు బతుకు మీద బెస్ట్ కానీ ఇక బోరింగ్ కూడా చచ్చిపోదాం బా.
ఓ బోరింగ్లా కాదే, 2 లీటర్ థమ్స్అప్ బాటిల్ తెచ్చుకొని మొత్తం తాగి సర్దే మంది అనుకొని.
ఓ నీ పగల చెప్పు నచ్చది కావచ్చు.
థమ్స్అప్ తాగుతుందా రా సావు?
110 రూపాయలు అది.
110 రూపాయలు గట్టిగా పిడాతో పానం పోతుంది తాగి పంటే.
ఇంకా నీ పుణ్యం మజా అంటలేవు, మజా అయితే మంచిగా వస్తుంది.
కానీ
ఇంకా
ఏ మజ థమ్స్అప్ తాగినాక మజ తాగితే పానం పోతుంది.
తిరగడం అన్నట్టు.
ఇరుగుడు అన్నట్టు రెండోసారి పని లెక్క అన్నట్టు. అక్క
ఓ
ఓ మన ఆట
మన కడుపులో కత్తులు వెళ్ళాలి, పువ్వులు మట్టలు బిగబడితే బట్టలు ఇవ్వాలి. ఇక్కడ మన తండ్రి దగ్గర అది మంచి పేరు తెచ్చుకున్నది.
మన ఆటలతో ఆడని
మనం ఆరుగురు ఒక్క దిక్కు ఆడుకోవాలి, అది ఒక్కటి ఒక్క దిక్కు ఆడుకోవాలి. మన దోస్తే అద్ది అది అంతేగా.
మనం ఈరోజు తక్కువ బిడ్డలం.
మొత్తానికే కట్ట
అది ఇగురం తక్కువది,
ఇగురం కల్లది
వస్తు.
అది ఇగురం కల్లది, మన ఇగురం తక్కువ అట.
ఇక పిచ్చిలాంజలంత ఒక్క దిక్కుంటుంది, మంచిది ఒక్క దిక్కుంటుంది.
ఏదో మేము మంచి మంచి ఆట ఆడుకుందాం. మా అక్కడ పోయినాక పొలం
ఇక నీ ఇష్టం, ఇక నువ్వు ఎటంటే అదే కానీ
ఏం ఆట ఆడుకుంటారు
మేము కబడ్డీ కబడ్డీ ఆడుకుంటాం,
మీరు?
అదే ఆట ఆడాలి మనం, ఏది ఏది వద్దు.
ఇంకా
అంగుడు తిరుగుడు ఆడతాం,
క్రికెట్ ఆడరావా?
ఆడతాం క్రికెట్.
ఆడతారు కానీ ఓవా మీ గుడ్లు పైలం కనుగుడ్లకు తగులుతుంది.
ఏం గుర్తు పాడగాను.
అవా కనుగుడ్డును కూడా ఆడతావు నువ్వంటే అలక ఉన్నావు, మీ చెల్లె మీదకి దులుకుతావు. మరి మీ చెల్లి ఎప్పుడు లేవాలే, ఎప్పుడు దురకాలే?
ఎప్పటికి మా చెల్లె వాంగుతుంది, ఎప్పటికి నేనే దునుకుతా. లేకపోతే చెల్లె మంచిగా రేస్ ఆడుకుందాం గజామన పుట్ట.
మీ చెల్లె
ఏమైంది చెల్లెకి ఏమైంది?
ఏదిరా కళ్ళాలు ఉచ్చబోసుకుంటా బాడుక మా చెల్లె చూస్తే.
నీ ఉత్సవం అయిపో, నాకు పిచ్చి లేవదే.
మా చెల్లె బంగారం అనుకోవాలి, గోల్డ్ బెల్లం బుట్ట.
మా చెల్లె సమ్మక్క ఎత్తు బిల్ల పుట్ట.
ఓరు వారి మనిషికి మందమే అన్నవరా.
నాకు తెలియదు అవ్వ, కూర్చుంటే గుంటలే ఎత్తకంటపా.
అరే ఇల్లు అన్నప్పుడు అర్రుండాలి, మనిషి అన్నప్పుడు ముంగట బొర్రు ఉండాలి, వెనక పిర్రు ఉండాలి.
అంతే అవ్వా. మరి ఇంకో ముచ్చట, ఆడవాళ్ళకి ఇల్లు పెద్దగున్నా పని తీరదు, ఒళ్ళు పెద్దగున్నా పని తీరదు.
ఏంది
అది చూసుకో.
ఎందుకు?
అరే ఇల్లు పెద్దగా ఉంటే ఎలా కావాలి, ఇల్లు పండగ వరకు.
కానీ అక్క బాగా ఇక మన ఆరుగురు ఒక దిక్కు పూల తోటలో పోవాలి.
ఆరుగురక్కలు కనుకనే ముందు పోదంటే ఆడవిల్ల కనుకనేమి దేవయానిరా. అయ్యో అక్కలార మీరు ఎక్కడ వెళ్ళిపోతారంటే మేము పూల తోటల్లో పోతాను అన్నారు. వారి కడుపుల కత్తులు నోట్ల వెళ్ళాలి, గుగ్గిట్ల విసాలు ఎవరి తెలవబోవే. మనం కనుక నీ పూల తోటల్లో వీనాక దాన్ని మాత్రం అనగా బట్టలు విగబడితే మట్టలు ఉయ్యాల. దాని సంగతి మనం చెప్పిన వాళ్ళం కాల. మనం చెప్పని ప్రశ్న అదెట్లా చెప్పిందని కనుక నేమి చెల్లె మీద పన్నాగా వండి ఆరుగురు అక్కలైనా పూల తోటల్లో తండ్రు వాళ్ళు అరే ఆరుగురు అక్కలు ముందు పోతాయి ఉన్నరే. అరే నల్లోనే రాడి ఆరుగురు అక్కలైనా.